Welcome to VAGDEVI updates. Central Bank of ఇండియాలో పదో తరగతి పాస్ లేదా ఫెయిల్ అయిన అభ్యర్థులకు మంచి ఉద్యోగ అవకాశం రెడీగా ఉంది. substaff లేదా safaikarmachari పోస్టుల భర్తీకి centralbank of India నుంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. దీంట్లో నాలుగు వందల ఎనభై నాలుగు ఉద్యోగాలు భర్తీ చేస్తారు. ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తేదీలోపు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేయవచ్చు. ఈ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ ఏమిటి, ఏజ్ రిస్ట్రిక్షన్స్ ఏంటి, exam సిలబస్ ఏంటి, exam ప్యాటర్న్ గురించి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Central Bank of India dot co dot in వెబ్సైట్లో ఈ ఆన్లైన్ అప్లికేషన్ అవైలబుల్గా ఉంటుంది. ఈ పోస్టులకు సంబంధించి ఎంపికైన అభ్యర్థులకు సుమారుగా నెలకి ముప్పై ఏడు వేల రూపాయల వరకు స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. దీంతోపాటు D A, H R A, C C A, special allowance, transport allowance, special pay leave, అలాగే leave for concession, leave encashment, pension scheme, staff overdraft facility, అలాగే house building loan, conveyance loan, staff welfare scheme సదుపాయాలు కూడా ఉంటాయి. భారతదేశంలోని ఏ రాష్ట్రంలో వారైనా ఈ జాబ్కు ఎలిజిబుల్ అవుతారు. దీనికి సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ విషయం చూస్తే ఓపెన్ కేటగిరీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు సంవత్సరాల మధ్యలో వయసు కలిగి ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అభ్యర్థులకు కూడా ఇదే వయసు వర్తిస్తుంది. అలాగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఒక్క సంవత్సరాలు, ఓబీసీ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాలు, అలాగే హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులకు పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాల వరకు ఈ ఏజ్ రిలాక్సేషన్ పొందవచ్చు. దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఒకసారి పరిశీలిస్తే తొంభై నిమిషాల డ్యూరేషన్లో డెబ్బై మార్కులకు ప్రశ్నలు ఉంటాయి. వీటిని onlineexam కండక్ట్ చేస్తారు. ఇందులో ఇంగ్లీష్ లాంగ్వేజ్ నాలెడ్జ్ అంటే ఇంగ్లీష్లో మీకు ఉన్నటువంటి అనుభవాన్ని, అంటే మీ ప్రావీణ్యాన్ని పది మార్కులకు ప్రశ్నలు ఇస్తారు. జనరల్ అవేర్నెస్లో ఇరవై, ఎలిమెంటరీ అర్థమెటిక్స్లో ఇరవై, రీజనింగ్లో ఇరవై మార్కులు ఉంటాయి. అలాగే ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఒక క్వశ్చన్కు ఒక మార్క్ ఉంటుంది. అలాగే నెగిటివ్ మార్కింగ్కి మాత్రం మైనస్ మార్క్స్ ఉంటాయి. అలాగే లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుంది. అయితే ఈ onlineexam క్వాలిఫై అయినటువంటి అభ్యర్థుల్లో టోటల్ వేకెన్సీకి సంబంధించి నాలుగు రెట్ల క్యాండిడేట్స్ని ఈ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్కి కాల్ఫర్ చేస్తారు. సుమారుగా ముప్పై నిమిషాలు ముప్పై మార్క్స్కు ఈ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ ఉంటుంది. వీటికి సంబంధించిన ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకసారి పరిశీలిద్దాం. బీహార్, ఛత్తీస్గఢ్, ఢిల్లీ, గుజరాత్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ప్రస్తుతం ఈ centralbank of ఇండియాలో safaikarmachari లేదా substaff పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అలాగే exam సెంటర్స్ కూడా ఆ రాష్ట్రాల్లోనే ఉంటాయి. మీరు ఏ రాష్ట్రం అప్లై చేస్తుంటే ఆ రాష్ట్రానికి సంబంధించిన exam సెంటర్ ఎంచుకోవాల్సి ఉంటుంది. అలాగే రిజర్వేషన్స్ బేస్ చేసుకుని రోస్టర్ పాయింట్స్ ఆధారంగా ఈ సెలక్షన్స్ జరుగుతాయి. ఆన్లైన్ అప్లై చేసేటప్పుడు photo, signature, self declaration, thumb impression ఇవి నాలుగు కూడా తప్పనిసరిగా అవసరం అవుతాయి. ఈ పోస్టులకు సంబంధించి ఎయిత్ క్లాస్ పాస్ అభ్యర్థులు కూడా అర్హులే. అంటే టెన్త్ క్లాస్ పాస్ లేదా ఎయిత్ క్లాస్ పాస్ లేదా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇరవై ఏడు ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపు ఆన్లైన్ అప్లై చేసుకోవాలి. వెబ్సైట్ వచ్చి central bank of India dot co dot in వెబ్సైట్లో కెరీర్ పేజెస్లో ఈ అప్లికేషన్స్ అందుబాటులో ఉంటాయి. Thank you very much.